నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. గురు పౌర్ణమి పురస్కరించుకొని అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో తిరుపతికి చెందిన దాస సాహిత్య ప్రాజెక్ట్ మరియు అన్నవరం దేవస్థానం సంయుక్త సహకారంతో స్వామివారి వార్షిక కళ్యాణ వేదిక వద్ద గురువందనం కార్యక్రమం ఘనంగా జరిగింది. వేలాది మంది భక్త సమూహం సమక్షంలో గురువందన మహోత్సవ కార్యక్రమం భక్తజనరంజకంగా జరిగింది. ముఖ్య అతిథిగా E O Verla Subbarao, chairman I V Rohit విచ్చేయగా project విశేష అధికారి శ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యులు గురు పౌర్ణమి ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా భక్తి గీతాలు, భజనలు, ఆధ్యాత్మిక సందేశాలు భక్తులను అలరించాయి. అనంతరం ప్రాజెక్టు తరపున నిర్వాహకులు ఈవో సుబ్బారావును, చైర్మన్ ఐవి రోహిత్ ను ఘనంగా సత్కరించారు.
గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ. ఈ ఆషాఢ పౌర్ణిమ రోజు మన ప్రాచీన భారతీయ సాంప్రదాయం ప్రకారంగా గురువులను గౌరవించడం ఇది ప్రధాన కర్తవ్యం. గురువు అనే వ్యక్తి తల్లి కంటే, తండ్రి కంటే, అందరికంటే గొప్ప వ్యక్తి. అలాంటి గురువు అంటే ఎవరు అంటే అందరికీ గురువు, దేవతలకు, ఋషులకు, మనుష్యులకు గురువు ఎవరు అంటే మహాభారత భాగవతాది సకల సద్గ్రంథములను రచించి మానవాళికి అందించినటువంటి మహనీయులైన వ్యాస మహర్షులే ప్రధాన గురువు. అలాంటి గురువులను స్మరించి వారి గ్రంథములను, ఆ గ్రంథములో దాగిన అపూర్వమైనటువంటి విషయాలను, ఆధ్యాత్మిక విషయాలను మానవాళికి అందించే దినము ఈరోజు. అలాగా వ్యాస మహర్షి యొక్క గ్రంథములను అధ్యయనం చేసిన పండితులు గురువులే. అతడు ప్రధాన గురువు అయితే క్రమక్రమంగా అందరూ మనకు ఉపదేశం చేసిన వారి వరకు అందరూ గురువులు అవుతారు. అలాంటి గురువులను గుర్తించుకొని ఈ రోజు వారిని స్మరించి, సత్కరించి, వారిని వారి దగ్గర ఆశీస్సులను తీసుకునే దినం. అయితే గురువులు అంటే మనము ఇంకోటి అనుకుంటాం, మనకు సైన్స్ నేర్పించారు, మ్యాథమెటిక్స్ నేర్పించారు, ఇంగ్లీష్ నేర్పించారు, వారు గురువులే.
దేవాయ నమః. ఈరోజు అనగా పది ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క సహకారంతో మన అన్నవరం క్షేత్రం వార్షిక కళ్యాణ మండపం వద్ద దాస సాహిత్యం ప్రాజెక్టులకు సంబంధించి శ్రీ ఆనంద తీర్థాచార్యులు వారు వారి యొక్క గురువందన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయట. ఈరోజు అనగా గురువారం మహోత్కృష్టమైనటువంటి రోజు. ఎందుచేతనంటే ఈరోజు ఆషాఢ పూర్ణిమ, గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ.
అంతేకాకుండా ఈరోజు మన దేవాలయంలో కూడా వ్యాస పూర్ణిమ ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రాకార సేవ నిర్వహించుకున్నాం. తిరుచిలో శ్రీ వ్యాసుని యొక్క ఆయన శ్రీ కృష్ణ ద్వైపాయనుడు, ఆయన్ని మనం ప్రార్థించుకొని ప్రాకార సేవ నిర్వహించుకున్నాం. అంతేకాకుండా ఈ పౌర్ణమి రోజున వనదుర్గ దేవాలయంలో ప్రత్యంగిర హోమం ఘనంగా నిర్వహించుకున్నాం. అదేవిధంగా కొండ దిగువన కనకదుర్గమ్మ వారు, నేరేళ్ళమ్మ వారు ఆలయాల్లో కూడా ఉత్సవాలను నిర్వహించుకున్నాం. మరియు కొండ దిగువన ఉన్నటువంటి కనకదుర్గమ్మ వారు, నేరేళ్ళమ్మ వారు, ఎగువన ఉన్నటువంటి వనదుర్గమ్మ వారికి శాకాంబరిగా పూజించి హితోధికంగా మనం కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. భక్తజన సందోహం అంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇదే విధంగా ఎన్నో ధార్మిక కార్యక్రమాన్ని ఈ అన్నవరం క్షేత్రంలో నిర్వహించవలసినటువంటి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నా పైన గురుతరమైన బాధ్యత ఉంది. ఇంకా మన దత్తపీఠం వారు కూడా వారు ఆహ్వానం పంపించారు. వారు కూడా చతుర్మాస కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి, కొండ దిగువన హోమం నిర్వహించుకోవడానికి.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.